ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలోని పదకొండవ అధ్యాయమైన విశ్వరూప సందర్శన యోగం గురించి కథారూపంలో తెలుసుకోబోతున్నాం. ఈ అధ్యాయంలో ముఖ్యంగా అర్జునుడు విశ్వరూపాన్ని చూపించమని అడగడం, విశ్వరూపం చూడడానికి దివ్య దృష్టిని ఇవ్వడం, భగవంతుని విశ్వరూపం ఎలా ఉంది, విశ్వరూపాన్ని అర్జునుడు ఎలా వర్ణించాడు అనే విషయాల గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. ఈ చిన్న హెల్ప్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. అర్జునుడు ఇలా ప్రార్థిస్తున్నాడు. ఓ కృష్ణ, నన్ను అనుగ్రహించి చాలా రహస్యమైన ఆధ్యాత్మిక విషయాలను నాకు చెప్పావు. దానివల్ల నా మోహం తొలగిపోయింది. అన్ని ప్రాణుల పుట్టుక నశించడం గురించి వివరంగా విన్నాను. శాశ్వతమైన నీ మహిమ గురించి విన్నాను. నీవు చెప్పిందంతా నిజమే. ఓ పురుషోత్తమ, నీ యొక్క గొప్ప సంపదతో కూడిన దివ్య రూపాన్ని చూడాలని నేను ఆరాటపడుతున్నాను. నీ దివ్య రూపాన్ని చూడడం నాకు సాధ్యమని నీకు అనిపిస్తే శాశ్వతమైన నీ రూపాన్ని నాకు చూపించు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్తున్నాడు. అర్జున, లెక్కలేనన్ని చాలా రకాల ఎన్నో విధాల ఆకృతులు ఉన్న నా అద్భుతమైన రూపాన్ని చూడు. సూర్యుడు కొడుకులను, వసువులను, రుద్రులను, అశ్వినీ దేవతలను నాలో చూడు. అంతేకాక ఇంతకు ముందు ఎన్నడూ చూడని కొత్త ఆశ్చర్యకరమైన రూపాలను చూడు. ఈ శరీరంలో ఒకే చోట ఉన్న చరాచర ప్రపంచమంతటినీ చూడు. కానీ సాధారణ కళ్ళతో నా రూపాన్ని నీవు చూడలేవు. అందుకని నీకు దివ్య దృష్టిని ఇస్తున్నాను. వాటితో నా దైవ సంబంధమైన యోగశక్తిని చూడు. అప్పుడు సంజయుడు ధృతరాష్ట్రుడితో ఇలా చెప్తున్నాడు. రాజా, శ్రీకృష్ణుడు ఇలా చెప్పిన తర్వాత దైవ సంబంధమైన తన దివ్య రూపాన్ని అర్జునుడికి చూపించాడు. ఆ విశ్వరూపంలో ముఖాలు కళ్ళు లెక్కలేనన్ని. అందులోని దృశ్యాలు అద్భుతమైనవి. ఆ రూపం చాలా దివ్యమైన ఆభరణాలతో మెరుస్తుంది. ఆ మహామూర్తి అనేక దివ్య ఆయుధాలను పట్టుకొని దివ్యమైన పూలమాలలు, బట్టలు ధరించి ఉన్నాడు. ఆ దివ్య శరీరం నుండి దివ్యమైన చందనం వాసనలు అన్ని వైపులా గుబాలిస్తున్నాయి. ఆ రూపం ఆశ్చర్యకరమైనది, సంతోషకరమైనది, అన్ని వైపులా ఉంది. ఆకాశంలో వేల సూర్యులు ఒకేసారి ఉదయించినప్పుడు వచ్చే వెలుగు ఎలా ఉంటుందో ఆ మహాత్ముడి యొక్క వెలుగు అలా బయటకు వస్తుంది. ఆ సమయంలో అర్జునుడు ఆ దేవాది దేవుడి శరీరంలో లెక్కలేనన్ని వేరువేరుగా ఉండే రకరకాల లోకాలను ఒకే చోట కలిసి ఉన్నట్లుగా చూసి ఆశ్చర్యపోయి ఒళ్ళు పులకరించిపోయింది. ఆ విశ్వరూప